రాప్తాడు మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy పై కేసు నమోదైంది. రాప్తాడులో జగన్ పర్యటనలో పోలీసులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. హెలీప్యాడ్ వద్ద బారికేడ్ సరిగ్గా లేవన్న విషయాన్ని మాజీ ఎమ్మెల్యే దృష్టికి పోలీసులు తీసుకెళ్లినట్లు సమాచారం. కార్యకర్తలు బారికేడ్లు తోసుకుని వెళ్లారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కానిస్టేబుల్ ఫిర్యాదుతో Prakash Reddy పై రామగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. రైట్, దీనిపైన మరిన్ని అప్డేట్స్ మా inews ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు.
ఎస్ శివాని, నిన్న ఎనిమిదవ తారీఖున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాప్తాడు మండలం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామాన్ని సందర్శించారు. అక్కడ మార్చి ముప్పై తారీఖున హత్యకు గురైనటువంటి కురుబ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన వచ్చారు. అయితే ఈ సందర్భంగా ఆయన పర్యటనలో ఆయన ఉన్నటువంటి హైలైట్స్ కొన్ని చాలా వరకు కూడా మలుపు తిరగడం జరిగింది. ప్రధానంగా ఆయన భద్రతకు సంబంధించి పోలీసులు చాలా వరకు చర్యలు తీసుకున్నప్పటికీ ఆయన ప్రెస్ మీడియాలతో కూడా మాట్లాడుతూ పోలీసుల వైఫల్యం కూడా ఇందులో ఉంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆయన వచ్చినటువంటి హెలీప్యాడ్ వద్ద చుట్టూ భారీ గేట్లు ఉన్నప్పటికీ ఆ భారీ గేట్లు సరిగ్గా లేవు అని చెప్పేసి కార్యకర్తలని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్పినప్పటికీ కూడా వాటిని లెక్క చేయకోకుండా కార్యకర్తలని కంట్రోల్ చేసే విషయంలో చాలా వరకు కూడా మాజీ ఎమ్మెల్యే Prakash Reddy వాళ్ళని కార్యకర్తలని రెచ్చగొట్టే విధంగా వ్యవహరించాడని చెప్పేసి పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేశారు. ఆ భారీ గేట్లు సరిగ్గా లేవు అని చెప్పేసి అక్కడ ఆయన దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఆయన దాని గురించి పట్టించుకోకుండా కార్యకర్తలని రెచ్చగొట్టారని చెప్పేసి ఆయన మీద అభియోగం మోపుతూ కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ భారీ గేట్లను అన్నింటినీ కూడా తోసుకొని లోపల ఆ జగన్ వచ్చినటువంటి హెలీప్యాడ్ మీదకి ఒక్కసారిగా మొత్తం కార్యకర్తలందరూ కూడా అతి ఉత్సాహంతో దూసుకొని రావడం జరిగింది. ఇందులో భాగంగానే ఆయన హెలీప్యాడ్ దిగి మరీ తిరిగి వాహనం ఎక్కి పాపిరెడ్డిపల్లిలోకి వెళ్లే సమయంలో కూడా ఈ రకంగా కార్యకర్తలు అత్యుత్సాహం ఇచ్చారు.
రైట్ ఆంజనేయులు.
ఇందులో పోలీసులు కూడా చాలా వరకు కూడా గాయపడ్డారు. ఇందులో నరేంద్ర కుమార్ అనే కానిస్టేబుల్ కేసు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు ఆధారంగా కూడా జ Prakash Reddy మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఎస్పీ కూడా వెల్లడించడం జరిగింది. శివాని.